ఫెడరేషన్ తరఫున గత పదకొండు సంవత్సరాలుగా పరిష్కరించలేని సమస్యలను బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ గాలి వదిలేసి వాళ్ళ ప్రభుత్వం పూర్తిగా ఓడిపోయి పక్కా జరిగిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే చాలా వరకు జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశించడం ఏం లేదు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఒక టైప్ ఆఫ్ దూరం పెట్టడం అనేది జర్నలిస్టులను పెట్టిందో, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే ఒరవడికి శ్రీకారం చుట్టింది. కాబట్టి దీన్ని ఇక ముందు ముందు సహించేది లేదు. ఈ డిసెంబరు లాస్ట్ లోపల రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది జర్నలిస్టులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించకపోతే జనవరి ఒకటి నుండి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది నడుము బిగిస్తుంది. ప్రధానమైన సమస్యలు మన మండలాల్లో పనిచేసే విలేకరులు కానివ్వండి, సిటీలలో పనిచేసే వాళ్ళకు కానివ్వండి, చిన్నవి ఎవరైతే ఉన్నారో అక్రిడిషన్ కమిటీ మెంబర్లు సైతం ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించుకొని ప్రధానమైన సమస్యలు ఉన్న ఇళ్ల స్థలాలు, ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులు, మిగతా ఏవైతే ఉన్నాయో అక్రిడిషన్ కార్డులు వెంటనే రిలీజ్ చేయడానికి సీఎం గారు ముందుకు రావాలి. దీని మీద విత్ ఇన్ ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపలనే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ డిసెంబర్ చివరి నాటికి కూడా వాళ్ళ వైపు నుంచి సానుకూల దృక్పథం, సానుకూల ధోరణి రాకపోతే జనవరి నుండి Telangana working journalist federation Somaiah sir వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకి తెరలేపుతున్నామని చెప్పని మేము ముందుగానే ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము థ్యాంక్ you.